ఇక్కడ చూస్తున్నాం మనం Yogesha sheep farm farm fresh meat shop. ఇది కామారెడ్డి నుంచి పన్నెండు నుంచి పదిహేను కిలోమీటర్ల మధ్యలో ఎర్రపాడు అనే గ్రామంలో ఉంది. ఇక్కడ కంప్లీట్గా ఫ్రీ రేంజ్లో నాటుకోళ్ళు పెంచి మనకు ఇక్కడనే మీట్ షాప్ పెట్టి కట్ చేసి అమ్ముతున్నారు. మరి ఇక్కడ కోడి పిల్లలు, కోడి గుడ్లు, గొర్రె పొట్టేలు కూడా చూస్తున్నాం మనం. కామారెడ్డి దగ్గర తాడ్వాయి పక్కన, కామారెడ్డి నుంచి కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలో మనకు నాటుకోళ్ళు మరియు గొర్రె గొర్రెలను పొట్టేలను ఆర్గానిక్ పద్ధతిలో ఫ్రీ రేంజ్లో పెంచడం జరుగుతుంది.
పన్నెండు కాదురా, పద్నాలుగు.
మీరు ఏ కోళ్ళు పెంచుతున్నారు? ఇది ఎప్పుడు స్టార్ట్? ఓకే, ఆహా.
ప్యూర్ నాటు ఇది పందెం కోళ్ళు ఉంటుంది. లైవ్ నాలుగు వందల కిలో ఇస్తున్నాము.
లైవ్?
లైవ్, ఎందుకంటే ప్యూర్ నాటుకోడి కదా, అందుకట్టి నాలుగు వందల కిలో ఇస్తున్నాము.
అవునా? డైరెక్ట్ మళ్ళీ మరి ఉన్నట్టుంది. ఓకే, ఎన్ని కోళ్ళు దొరుకుతాయి మీ దగ్గర?
ఎన్ని కావాలంటే అన్ని కట్ చేసి ఇస్తాము.
కోళ్ళు ఉంటున్నాయి? ఎన్ని పెంచుతారు?
ఉంటుంది అన్న, నాలుగైదు వందల పైన ఉంటుంది.
కోళ్ళు ఉన్నాయి? కడక్నాథ్, సోనాలి, దేశీ, లోకల్ అన్ని రకాలు ఉన్నాయి.
జేసీ అన్ని రకాలు.
ఏదైనా ఒకే ధరనా? కడక్నాథ్కి రేట్ ఎక్కువ
కడక్నాథ్ రేట్ ఎక్కువ ఉంది, ఏడు వందల కిలో లైవ్. ఇది నాటు ఏమో నాలుగు వందల కిలో.
ఇస్తారు. జోకి
ఎప్పుడైనా రావచ్చు. దానా పొద్దున్న ఒక పూట వేస్తాం, సాయంత్రం ఒక పూట వేస్తాము.
పెరుగుతాయి ఇవి.
అవునన్నా, అట్లా ఓపెన్ గానే ఉంటాయి ఎనీ టైము.
ఆహాహా. ఇది నాకు కోడి.
తిరువాళ్ళు మళ్ళీ పోతుంది. నీకు అలవాటే కదా.
చూడండి ఫ్రెండ్స్, దేశవాళీ నాటుకోళ్ళు మొత్తం కామారెడ్డి దగ్గర ఎర్రపాడు అనే గ్రామంలో కామారెడ్డి నుంచి కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఫ్రీ రేంజ్లో.
గొర్రె పోటల్లో పెంచుతున్నారు ఇక్కడ.
పిల్లలు కూడా ఉన్నాయి
ఇక్కడ చూసుకుంటున్నాం మనం నాటుకోళ్ళ పెంపకం జరిగే కోళ్ళ ఫామ్. అన్న, ఇది ఎన్ని వేల బ్యాచ్ కోళ్ళ ఫామ్ అన్న? ఎన్ని పడతాయి దీంట్లో కోళ్ళు?
అన్న. మొలకనే వస్తుంది అన్న. అది ఎంత వెయ్యి రెండు వేల దాకా వస్తుంది అన్న.
వెయ్యి కోళ్ళ వరకు పెంచుతున్నారా మొత్తం ఈ ఫామ్లోనే?
వెయ్యి కోళ్ళు.
మరియు గు ఇక్కడ గుడ్లు కూడా పొదిగేస్తున్నారా?
గుడ్లు కూడా.
ఇగో అన్న, చెప్పండి అన్న, మీ పేరు, ఇది ఎక్కడ అడ్రస్, మీకు ఏమేమి కోళ్ళు ఉంటాయి మీ దగ్గర?
అన్న ఎర్రపాడన్న. నా పేరు బాబు. నాటుకోడి దొరుకుతుంది అన్న ఇక్కడ, కడక్నాథ్ ఉంటుంది.
ఓకే.
మళ్ళీ కోడిగుడ్లు కావాలంటే కోడి కూడా కోడిగుడ్లు కూడా ఉంటుంది. కోడి కట్ చేసి అమ్ముతాము. కోళ్ళు కూడా ఉంటాయన్న Any time.
అవునా అవునా?
నాలుగు వందల కిలో కటింగ్ ఏమో కోడికి యాభై రూపాయలు తీసుకుంటాం. కట్ కూడా చేసిస్తాం, కటింగ్ కూడా చేసిస్తాం అన్న. కోడి పిల్లలు కావాలంటే కోడి పిల్లలు కూడా సేల్ చేస్తాము,
కోడి పిల్లలు కూడా అవి ఎంతకు అమ్ముతారు?
సేల్ చేస్తాం అన్న. అది ఉంటుందన్న, అది ఎన్ని రోజులు పడుతుంది చూడు, దాన్ని బట్టి రేట్ ఉంటుంది దానికి.
ఓకే ఓకే, పిల్ల సైజుని బట్టి రేటా?
పిల్ల సైజుని బట్టి రేట్ ఉంటుంది.
ఓకే, పిల్ల సైజుని బట్టి కోడి పిల్లలు కూడా అమ్ముతారు మీరు.
గుడ్లు కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది అన్న. ఇప్పుడు ఇరవై రూపాయలకు ఒక గుడ్డు.
కోడి గుడ్లు ఇప్పుడు ఇరవై రూపాయలకు ఒక గుడ్డు అమ్ముతారా మీరు?
ఎందుకంటే నాటుకోడి గుడ్డు కదా, అందు కాబట్టి ఇరవై రూపాయలకు ఒక గుడ్డు ఇస్తాము.
అవును. అవి ఎప్పుడు అవైలబుల్ దొరుకుతాయా గుడ్లు కూడా?
ఉంటుంది అన్న, ఉంటాయి ఎప్పటికైనా ఉంటాయి.
కోళ్ళు అమ్ముతున్నారు, గుడ్లు అమ్ముతున్నారు, కోడి పిల్లలు కూడా అమ్ముతున్నారు. ఓకే, ఇక్కడ చూడండి అన్ని రకాల దేశీ కోళ్ళు, కోడి పుంజులు మరియు కోడి పెట్టెలు, కడక్నాథ్, గిరిరాజు, దేశావళి, పందెం కోడి, అన్ని రకాల కోడులు అవైలబుల్ ఉన్నాయి. వీళ్ళు కోళ్ళతో పాటు కోడి గుడ్లు కూడా పొదిగేస్తున్నారు. చూడండి, కోడి గుడ్లు మరియు కోడి పిల్లలను పెంచి అమ్ముతారంట. ఇక్కడ చూసుకోవచ్చు.
పొజిషన్ ఉంటుంది కదా.
ఉంది, రూమ్లో ఉంది, ఇంకో రూమ్.
ఇక్కడ చూడండి, మన గుడ్లు కూడా ఎనీ టైం అవైలబుల్ ఉంటాయి. గుడ్లు కావాలంటే దేశీ కోడి గుడ్లు చూడండి, ప్యూర్ కోడి గుడ్లు, బ్రౌన్ కలర్, ఇట్లా ఇట్లా పొదిగేస్తారు, ప్యూర్ బ్రౌన్ కలర్. ఇక్కడ చూసుకోండి, పొదిగేసిన కోడి, ప్యూర్ దేశీ కోడి గుడ్లు బ్రౌన్ కలర్లో ఉన్నాయి. అన్న, ఇది ఇప్పుడు పిల్లల కోసం పొదిగేస్తారా అది అమ్మడానికి?
పిల్లల కోసం అన్న, పిల్లల కోసం.
పిల్లల కోసం పొదిగిన తర్వాత పిల్లలను అమ్ముతారా?
పిల్లలు అమ్ముతాము మళ్ళీ, ఎందుకంటే మేము కూడా పెంచుకుంటాము కటింగ్ కోసం తర్వాత వెనకకి వెళ్ళి.
ఓకే, పిల్లలు ఎంతకు అమ్ముతారు?
అంటే అది వయసును బట్టి అన్న, వయసును బట్టి పిల్లలు ఏజ్ బట్టి అమ్ముతాము.
పిల్లల ఏజ్ బట్టి అమ్ముతారు. కోడి పిల్లలు అమ్ముతారు, కోడి గుడ్లు కూడా అమ్ముతారు. మళ్ళీ కోళ్ళను కూడా మీకు బయట షాప్ ఉంది, ఆ షాప్లో కట్ చేసి అమ్ముతారు.
కోళ్ళను కూడా అమ్ముతాము, కట్ చేసేసాం.
ఓకే,
మరి మొత్తం పిల్లలు.
చూడండి కోడి పుంజులు, కోళ్ళు. ఇక్కడ చిన్న పొదిగిన కోడి పిల్లలు ఉన్నాయి చూడండి. దాదాపు ఇక్కడ ఆరు ఏడు కోళ్ళు పొదిగిన తర్వాత పిల్లలు పుట్టినాయి. ఎన్ని పిల్లలు ఉన్నాయన్న ప్రజెంట్ ఇక్కడ? ఒక
అన్న ఉంటాయి నాకు ఎనభై కిలోలు ఉన్నాయి.
ఎనభై వరకు పిల్లలు ఉన్నాయి.
వంద ఉండే.
ఓకే, ఎవరికైనా కావాలంటే ఇక్కడ పిల్లలు కూడా తీసుకోవచ్చు చూడండి. మరియు ఈ పిల్లలు పెంచిన తర్వాత ఆటోమేటిక్గా మాంసానికి కూడా పనిచేస్తాయి. పొదిగిన కోళ్ళు ఇక్కడ సపరేట్ రూమ్లో ఉంచుతున్నారు చిన్న పిల్లలకి, ఎందుకంటే పెద్ద కోళ్ళు పొడిచి చంపేస్తాయని ఇక్కడ చిన్న పిల్లలకు సపరేట్ రూమ్లో ఉంచుతున్నారు.
దానికి ఏమంటే దానికి ఎట్లా ప్రాసెస్ చేయాలి, దానికి ఏం మెయింటెనెన్స్ వాడాలి, ఎట్లా మెయింటెనెన్స్ చేయాలి అన్నది అది మనకు కొద్దిగా ఐడియా ఉంటే ఏం కాదు.
కానీ డైరెక్ట్గా మొదలు పెట్టద్దు, నేర్చుకొని మొదలు పెట్టుకోవాలంటున్నారా?
నేర్చు నేర్చుకొని పెట్టుకోవచ్చు.
ఓకే
ఎందుకంటే మనకి ఏం తెలియదు, మనం సడన్గా పెట్టుకున్నాం అనుకో పిల్లలు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏ మందులు వాడాలి, ఎలా వాడాలి అది కూడా మనం తెలుసుకొని పెట్టుకోవచ్చు.
ఓకే, మీరు అన్ని తెలుసుకొని పెట్టి దీన్ని బాగానే మెయింటైన్ చేస్తున్నారు ఇప్పుడు.
అవునన్నా.
ఓకే, ఇందులోకి ఏం రావు కదా, బా మంచిగా బందోబస్తు పెట్టిర్రు, మంచిగా ఫెన్సింగ్.
ఏం రావన్నా. చుట్టుముట్టు పెంచింగ్ ఉంది, ఏం రాకుండా మేము కాపాడు.
అదే ఇప్పుడు ముంగీసలు లాంటివి ఏమైనా వస్తాయా?
వస్తుంది అన్న, కానీ మేము చూసుకుంటాం, జాగ్రత్తగా ఉంటాం కదా.
అదే అదే జాగ్రత్తలు వాడతారు.
గద్దలు అవి వస్తాయి కానీ ఇక ఎన్నిటి మేము మనుషులు ఉంటాం కదా, అందుకాబట్టి చూసుకుంటాము, ఏం రాకుండా చూసుకుంటాం అన్న.
అవునవునవును. ఓకే సరే అన్న, thank you.
సరేనా, ఓకే.
చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా కావాలనుకుంటే కామారెడ్డి నుండి ఎర్రపాడు అనే గ్రామంలో ఇక్కడ ఉంది ఈ కోళ్ళ ఫారం పేరు చెప్పన్న, ఈ అడ్రస్ చెప్పు.
బ్రహ్మానందం రెడ్డి యోగేష్ చిక్స్ ఫామ్ అని ఉంటుంది అన్న. యోగేష్
యోగేష్ సిక్స్ ఫార్మ్స్, ఎక్కడ అడ్రస్?
ఎర్రపాడన్న.
ఎర్రపాడు అనే విలేజ్, కామారెడ్డి నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో. ఈ కోళ్ళ ఫారం పక్కనే ఇక్కడ జామ తోట ఉంది మరియు మామిడి చెట్లు కూడా పెంచుతున్నారు. ఈ ఈ కంప్లీట్ ప్లేస్లో ఫ్రీ రేంజ్లో పెరుగుతున్నాయి. మరియు ఇక్కడ ఖజూరా చెట్లు కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నారు.
మామిడి చెట్లు ఉంది, యాపిల్ చెట్లు ఉన్నాయి, దానిమ్మ చెట్లు
ఈ కంప్లీట్ ఏరియాలో ఇవి ఫ్రీ రేంజ్లో పెరుగుతున్నాయి, ప్యూర్ ఆర్గానిక్గా పెరుగుతున్నాయి. ఇది వీటికి ఎటువంటి రసాయనాలు వాడట్లేదు వీళ్ళు. ఎట్లాంటి జాతి కావాలన్నా ఆ జాతి కూడా అవైలబుల్ ఉన్నాయి.
కావాలంటే అప్పుడు చూపిస్తాము.
ఇక్కడ చూస్తున్నాం మనం లైవ్లో వేయింగ్ మిషన్ ఉంది. దీనిపైనే లైవ్ కావాలంటే ఫోర్ హండ్రెడ్ పర్ కేజీ జోకిస్తారు. చూసుకోండి మన కోళ్ళు ఏ విధంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి. కోతులు, బాతులు, ఎటువంటి కోతులు ఎటువంటి అంటే కోళ్ళు ఉన్నాయి.
అట్లా తీసుకో, చేస్తుంది కదా బాగా.
మంచిగా పసుపు రాసి కాల్ చేస్తున్నాడు. చూడండి ఇక్కడ ఫామ్ ఫ్రెష్ మీట్ షాప్, ఇక్కడనే ఫ్రీ రేంజ్లో పెంచి ఇక్కడ వీళ్ళదే షాప్ ఉంది. ఇక్కడనే కాల్చి కట్ చేసి ఇస్తారు. ఇక్కడ ఫామ్ ఫ్రెష్ షాప్లో డైరెక్ట్ వీళ్ళు పెంచిన కోళ్ళని ఇక్కడనే షాప్లో కాల్చి మనకు కట్ చేసి ఇస్తారు.
మీరు ఇక్కడ మనం చూస్తున్నామన్నా, ఇక్కడ ఆల్రెడీ వచ్చి కస్టమర్స్ కోళ్ళని తీసుకెళ్తున్నారు.
కస్టమర్
అన్న, మీకు ఏ ఏ ప్రైస్కి ఇస్తున్నారు అన్న ఈ కోళ్ళు, కొంచెం చెప్పండి.
నాలుగు వందల కిలో
Four hundred K G.
Four hundred K G live ఇస్తున్నారా లేకపోతే కట్ చేసిన తర్వాతనా?
Live.
Live four hundred K G అంటే మంచిగా ఉంటుందా ఆ కోళ్ళు మరి ఇక్కడ టేస్ట్?
బాగున్నాయి.
ఓకే, ఫ్రెష్ ఆర్గానిక్ పద్ధతిలో ఇక్కడ ఫ్రీ రేంజ్లో పెరుగుతున్నాయి మొత్తం కోళ్ళు. చూసుకోండి ఇక్కడ కోళ్ళను. హసిల్, సోనాలి, కడక్నాథ్, దేశవాళ అన్ని రకాల కోళ్ళు ఉన్నాయి ఇక్కడ.